సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ దినమంతా కూడా మమ్మల్ని కాచి రక్షించిన దేవా, నీకు వందనములు. ఈ దినము మా పనులలో మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ కూడా మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఇంటికి తీసుకొచ్చినందుకు వందనములు. మా తండ్రి, ఈ దినము రేపు అనేక మంది సెలవు దినాలలో ఉన్నారు ప్రభా. వారందరూ కూడా ఎంతగానో ఎంజాయ్ చేస్తుండగా తండ్రి, వాళ్ళ యొక్క సెలవు దినాలను మీరు ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరిని ప్రభా ఈ సెలవు దినంలో సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నాయన, రాత్రి సమయంలో మేమంతా కూడా కుటుంబంగా చేరి నిన్ను స్తుతిస్తుండగా నీకు వందనములు. మేము మా అపరాధములు, ఏ అపరాధములైనా సరే తండ్రి, ఈ దినమంతా మా మాటలు, తలంపులు, క్రియల ద్వారా చేసిన ప్రతి అపరాధమును కూడా దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము క్షమిస్తూ ఉన్నాము. మేము వాటిని జ్ఞాపకం చేసుకొనటం లేదు. మా హృదయమును సంతోషంతో నింపుకుంటూ సంతోషంగా ఉండడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అయితే నీ యొక్క శాంతి మా హృదయాలలో నింపి మాకు సంతోషం అనుగ్రహించమని, సమాధాన స్థితిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మేము నిద్రించకముందు మా ప్రార్థనలు నీ సన్నిధికి మేము మనవి చేసుకుంటుండగా మా మనవులు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, కుటుంబంలో మేమైతే సంతోషంగా సమాధానంతో ఉన్నాము. అయితే ఏ ఇంట్లో అయితే ఆ కుటుంబంలో సంతోషం లేదో, సమాధానం లేదో, కలతలు ఉన్నాయో అలాంటి బిడ్డలను మీరు దయ ఉంచి ఆశీర్వదించి వాళ్ళని మీరు కాపాడండి. వారి హృదయాలలో శాంతిని కుమ్మరించండి. వారికి నీ దయ వారిపైన కుమ్మరించి సంపూర్ణమైన ఆనందమును వారిలో ఉంచండి. ప్రతి కుటుంబంలో మీరే సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి కుటుంబాన్ని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మరి చిన్న బిడ్డలను దీవించి చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేసి చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. నీ జ్ఞానం అనుగ్రహించండి. నీ దయ ఎందును, మనుషుల దయ ఎందును పిల్లలు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. వారిని మంచి మార్గంలో పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ లోకం ఎంతో చెడ్డది ప్రభా. చాలా భయంకరమైన దినాలలో మేమున్నాము. ఈ దినాలలో ప్రభా ఏ బిడ్డ కూడా డిస్ట్రాక్షన్కు గురి కాకుండా, సాతాను ఉచ్చులకు లొంగిపోకుండా ప్రతి బిడ్డను కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినము నూతనంగా పొందుకున్న మేళ్లను బట్టి ఎవరెవరైతే నిన్ను స్తుతిస్తున్నారో వాళ్ళని బట్టి వందనములు. ఎంతోమంది ఉద్యోగాలు పొందుకొని ఉంటారు.
మరి మంచి వార్తలు విని ఉంటారు, వివాహం కుదిరినట్లుగా, కన్సీవ్ అయినట్లుగా తండ్రి అనేక మంది వార్తలు విని సంతోషిస్తుంటుండగా వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఈ దినము మీరు ఇస్తున్నటువంటి ఒక చక్కటి వాగ్దానము, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. ఈ మాటలు కీర్తనకారుడు 116వ కీర్తనలో మరి అతడు ప్రార్థిస్తూ ఉన్నాడు. మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టి తిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను అని కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలను బట్టి మేము కూడా దానిని అన్వయించుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభా, నీవు నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను అన్న వాగ్దానమును మేము తీసుకుంటూ ఉన్నాము. అవును ప్రభా, నీవు వాత్సల్యత గల దేవుడవు, అందరినీ కాపాడే దేవుడవు. ఏ కష్టము కలిగినటువంటి వారికైనా మీరు వారు మొరపెట్టగానే జవాబిచ్చేటువంటి దేవుడు. కనుక మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీ యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వారిని నువ్వెప్పుడు కూడా వదిలిపెట్టే దేవుడవు కాదు. మా తండ్రి, మా మొరను ఎల్లప్పుడూ కూడా ఆలకించి, ప్రేమించి, మాకు చెవియొగ్గి మా మొర ఆలకించి మాకు సహాయం చేసే దేవుడవు. మరి కీర్తనాకారుడు తన కష్టంలో నీకు మొరపెట్టినప్పుడు వెంటనే విని, ప్రభా, నీవు అతడు కృంగి ఉండగా ఆయనను నీవు రక్షించావు. అవును ప్రభా, కీర్తనాకారుడు కృంగి ఉన్న స్థితిలో ఉన్నాడు. ఇదిగో ప్రభా, మేము ప్రార్థిస్తున్నాము, ఎవరైతే ఈ ప్రార్థనలో కృంగి ఉన్న స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, వాళ్ళను లేవనెత్తమని, వాళ్ళను రక్షించమని ప్రార్థిస్తున్నాము. నీవు వాత్సల్యత గలవాడవు కదా మా ప్రభా. ఏ కారణం చేత ఎవరు కృంగి ఉన్నారో మాకు తెలియదు. ఎంతో మంది అప్పుల సమస్యలతో ఉండవచ్చు, ఆర్థిక ఇబ్బందులతో ఉండవచ్చు, వివాహంలో కాలేదని కృంగి ఉండవచ్చు, బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగి ఉండవచ్చు, అన్యాయపు తీర్పు పొందినందుకు, అవమానించబడుతున్నందుకు, మరి అణచివేతకు గురవుతున్నందుకు ఎంతో మంది ప్రభా మరి కృంగి ఉండవచ్చు. నాయన, సంతానం లేదని ఎంతో మంది కృంగి ఉంటారు. మా ప్రభా, మీరైతే ఎంత ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా తండ్రి, మా పట్ల కృప చూపించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి హృదయమును ఎరిగినటువంటి దేవ మా ప్రభా, మరి వారిని మీరు లేవనెత్తి వాళ్ళను రక్షించండి. ఏ విషయంలో వారు కృంగి ఉన్నారో ఆ విషయంలో వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, బిజినెస్లో లాస్ వచ్చినటువంటి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి ముఖ్యంగా ప్రభా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. మరి వారిని మీరు తప్పకుండా మరి సంతాన దీవెననిచ్చి సంతోషపరిచే దేవుడై ఉంటున్నారు. దేవా, నీకే వందనములు.
కుటుంబంలో ఏ ఒక్కరు అనారోగ్యంగా ఉన్నా ఇంట్లో అందరికీ కూడా ఒక కృంగుదల ఉంటుంది, ఎంతో ఆందోళన ఉంటుంది. మా ప్రభా, అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళను లేపండి ప్రభా, నడిచేలాగా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతమంది ప్రభా మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. మా ప్రభా, ఎంతో మంది భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ ఎంత మరణకరమైన వేదనతో ఉన్నారేమో. కిడ్నీ Problems తో ఉన్నవాళ్ళు, క్యాన్సర్ వ్యాధులతో ఉన్నవారు, ఊపిరాడని స్థితిలో లంగ్స్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారు ప్రభా, ఇంటెస్టైన్స్లో ప్రాబ్లం ఉన్నవారు, లివర్ ప్రాబ్లం ఉన్నవారు, వీరందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించి స్వస్థపరిచి క్షేమమును దయచేయండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా సంతోషం అనుగ్రహించండి. ఒకరు హాస్పిటల్లో ఉన్నట్లయితే ప్రభా, ఆ కుటుంబంలో ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు ఉంటాయి నాయన. మీరే కృప చూపించి వారిని అందరినీ కూడా లేవనెత్తి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరైతే మరి ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వాళ్ళను కూడా మీరు దర్శించండి. వాళ్ళకు మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వర త్వరగా వారు స్వస్థత పొందుకొని ఇళ్ళకు చేరులాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కుటుంబంలో ఒక వ్యక్తి లేకుండా పోతే ప్రభా, మరి వారు ఈ లోకం నుంచి దూరమైనప్పుడు, ఫిజికల్గా వారు మా దగ్గర లేనప్పుడు ప్రభా, ఎంతో ఆందోళన, ఎంతో అనిశ్చిత పరిస్థితిలో వారు ఉంటారు. మా ప్రభా, వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయండి. ఆదరణను, ఓదార్పును మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అదేవిధంగా ఎంతో మంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు. వాళ్ళని మీరు దీవించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. చక్కటి ఆరోగ్యంతో మరి వారికి ప్రసవం, సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎవరైతేనైనా ఈ సమయంలో ప్రసవంలో ఉన్నారో వాళ్ళను కూడా మీరు దీవించి మంచి చక్కటి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. మా తండ్రి, వారందరూ కూడా ఓపికతో, సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, సైనికులు, రక్షణ శాఖలో పనిచేసే వాళ్ళు అనేక మంది నాయన మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ఉంటారు. వారికి అందరికీ కూడా అప్రమత్తతనివ్వండి. వారు ఓపిక, సహనం కలిగి పనులు చేయనట్లుగా, నీతిగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతో మంది ప్రయాణాలు చేస్తుండగా వాళ్ళ ప్రయాణాలను మీరు ఆశీర్వదించండి. మా ప్రభా, వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాము. మా ప్రభా, మరి వారి యొక్క ప్రయాణం అంతా కూడా సంతోషకరంగా, చక్కగా, క్షేమంగా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరైతేనైనా మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారో, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారో, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, అవమానాలకు గురైనటువంటి వారు, మా తండ్రి కృంగుదలకు గురి అయినటువంటి వారు, వారందరినీ కూడా లేవనెత్తి వారికి ఏ విషయంలో సహాయం అవసరమో దాంట్లో మీరు తప్పకుండా సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మీరు దయగల దేవుడు, ప్రతి ఒక్కరిని గురించి ఆలోచించే దేవుడు తండ్రి. మా తండ్రి, మరి కోర్టులో న్యాయం కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించి తప్పకుండా వారికి మంచి సహాయము మీరే వారి పక్షంగా వ్యాజ్యమాడి వారికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతో మంది నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారు. మా ప్రభా తండ్రి, వారి హృదయంలో ఉన్నటువంటి ఆందోళన, దుఃఖము, వేదన ఏదైనా సరే వారికి నిద్ర పట్టనీయకుండా చేస్తున్నదేమో. మా ప్రభా తండ్రి, వారు తమ యొక్క దుఃఖాన్ని అంతటిని కూడా నీ పైన వేసి, చింత యావత్తును నీ పైన వేసి ధైర్యంగా మరి నిద్రించడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, వారికి కావాల్సిన ఆశీర్వాదంలో మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఒకవేళ హృదయంలో ఏదైనా కోపము, ద్వేషము, సంతాపము ఉన్నట్లయితే ప్రభా దానిని తొలగించండి. మా ప్రభా తండ్రి, మీరే వారికి కావాల్సినటువంటి నెమ్మది అయిన హృదయాన్ని, సమాధానకర స్థితి కలిగిన హృదయాన్ని దయచేసి వారు సంతోషంగా జీవించగలుగుటకు తమలో ఉన్నటువంటి కోపమును, ద్వేషమును వదిలిపెట్టి ప్రభా నీ పైన ఆధారపడి నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా, నిద్రలో తండ్రి నిద్రించక ముందు నిన్ను ధ్యానించుకుంటూ పడకలపై పరుండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మంచి నిద్రతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా ప్రభా, మీరు మీ యొక్క ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, మాకు కూడా ఏ ఆలోచనలు, అనవసరమైన చింతలు, భయాలు ఏమీ లేకుండా మీరు చేస్తానని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మా చింత యావత్తు నీ పైన వేస్తున్నాము. మా ప్రభా తండ్రి, మేమేం చేయాలన్నా, ఏ పని చేయాలన్నా నీ పైన ఆధారపడుతూ ఉన్నాము. మీరు మాకు సహాయం చేసే దేవుడై ఉంటున్నారు. మా ప్రభా, ఏ తెగులు మీ గుడారంను సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు కదా, నీకు వందనములు. కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు, మా ఇంటి చుట్టూ పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచే దేవుడు. మా ప్రభా, రాత్రి అంతయు మా నిద్రలో మమ్ములను నీ రక్తపు కంచెతో కప్పి ఉంచండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా తండ్రి, మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. ఉదయకాలంన సంతోషంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.